స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, ఈ సమయంలో తండ్రి మా ప్రార్థన ఆలకించు ప్రభువా. నువ్వెంతో గొప్ప దేవుడు, సర్వాధికారి నీవే. ఈ సృష్టి మొత్తాన్ని కూడా నీ యొక్క నోటి మాటతో చేసిన దేవా, నీకే స్తోత్రాలైనా. మా ప్రార్థన ఆలకించిన తండ్రి, మీ యొక్క వాగ్దానం కొరకు తండ్రి మేము ఎదురు చూస్తూ ఉన్నాం. నువ్వేదైతే వాగ్దానము మాకు ఇవ్వాలనుకుంటున్నావు అది మీరు మాకు దయచేయండి ప్రభువా. ఈరోజు తండ్రి నీ యొక్క బిడ్డలతో నువ్వే మాట్లాడండి ప్రభువా. నా ద్వారా తండ్రి నీ యొక్క బిడ్డలతో మాట్లాడమని వేడుకుంటున్నా. అలాగే తండ్రి, ఈ వాక్యాలు అనేక మంది వినే కృపను దయచేయండి. వాళ్ళు కూడా దేవుళ్ళో ఎదిగే కృపను దయచేయండి ప్రభువా. అలాగే నాయన, ఈరోజు మీ యొక్క నడిపింపు మాకు దయచేయండి. నీ యొక్క మాటలు మాకు తెలియపరచండి ప్రభువా. నీ యొక్క వాగ్దానాల ద్వారా మా కుటుంబానికి నువ్వే తండ్రి ఆశీర్వాదములు దీవెనలు దయచేసిన విధానం బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అనేక మంది ఈ యొక్క వాక్యాలు వినే కృపను దయచేయండి తండ్రి. అనేక మంది యొక్క వాక్యాలు వినే కృపను దయచేయమని యేసునామం బట్టి మిక్కిలి ప్రేమతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరి దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కనుక ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం చదువుకున్నట్లయితే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఏమంటే ఏమంటున్నాడు? దేవుడు తన ఐశ్వర్యము చొప్పున అంటున్నాడు. దేవుడు ఐశ్వర్యం గలవాడు. మనం అనుకుంటాం మనమే ధనవంతులు అనుకుంటాం లోకంలో, కాదండి, దేవుడు చాలా ధనం, గొప్ప ధనవంతుడు. క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరంలో కూడా దేవుడు తీరుస్తాడు. మనం చూస్తే మనకి ఈ రోజున ఎన్నో అవసరములు ఉంటూ ఉంటాయి. అంటే తాగడానికి నీళ్ళు అవసరం, తినడానికి ఆహారం అనేది అవసరం, అలాగే వెళ్ళడానికి కాళ్ళకి చెప్పులు ఎంత అయితే అవసరమో నడవట నడవడానికి కాళ్ళు అంత అవసరం, అలాగే చేతులు ఎంత అవసరం. ప్రతి ఒక్క అవయవం కూడా మనకి ప్రతి ఏదో ఒక పని చేస్తూ ఉంటుంది, ఏదో ఒక అవసరం అనేది దాంతో ఉంటుంది. అయితే మనం చూస్తే కనుక మన కుటుంబాల్లో కూడా శారీరకమైనటువంటి ఆ యొక్క అవసరములు కాకుండా ఏమండి ఇంకా రకరకాల అవసరములు మన కుటుంబాలకు ఉంటూనే ఉంటాయి. ఏమంటే ఎన్నో పరిస్థితులు బాగోకుండా ఉంటూ ఉంటాయి మన కుటుంబాలు. అటువంటి సమయంలో మనకి ఏదైనా డబ్బు కావాలి, కొన్ని అప్పులు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. అటువంటి సమయంలో మనకి ఏదైనా అప్పులు అవసరంగా ఉన్నది, మరి జీతంలో పడట్లేదు, కుటుంబం సరిగా పోషింపబడట్లేదు, సాగట్లేదు కుటుంబం సరిగా, పిల్లల్ని ఎలా చదివించాలో అర్థం కావటం లేదు, ఫీజులు కట్టడానికి డబ్బులు లేవు. ఇవన్నీ కూడా మనం చూస్తే మనకి ఈ లోకంలో అవసరంగా ఉంటూ ఉంటాయి. అయితే దేవుని పరమైనటువంటి అవసరములు ఏమున్నాయి? దేవుళ్ళో ఎదగటము, దేవుళ్ళో ముందుకు వెళ్ళడము, ఇవన్నీ కూడా దేవుళ్ళో ఉండే అవసరాలు.
దేవుని యొక్క వాక్యం చదవటము, దేవుని యొక్క ప్రార్థన చేయడం. అయితే ఈ లోక సంబంధమైన వాటి గురించి మనం చూస్తే కనుక వాటిని గురించి మనం చింతించాల్సిన పని అసలు లేదు. దేవుడు తెలుసు అండి, నీ యొక్క అవసరతలు అక్కర్లన్నీ కూడా దేవుడు తెలుసు. నీకు ఎటువంటి సమయంలో ఏదైతే అది నీకు ఇవ్వాలో అది దేవుడు తెలుసు అనమాట. కాబట్టి మనం వాటి గురించి ఏమో ఏం చేయకూడదు, చింతించకూడదు. కాబట్టి చింతించడం వలన, దుఃఖపడటం వలన మీకుండే అవసరములు తీరుతాయా? అసలు తీరవండి. చింతించడం వలన, మరి దుఃఖపడటం వలన మీకు రావాల్సిన డబ్బు వస్తుందా? మీలో ఉండే సమస్య పోతుందా? మీ కుటుంబంలో ఉండే బాధ వెళ్ళిపోయిందా? ఉంటుంది, అంతే ఉంటుందండి. ఎలాగైతే కనుక మనం బ్యాక్టీరియా అంటూ ఉంటాం, అంటే క్రిములు, చెడు క్రిములు ఉంటూ ఉంటాయి బ్యాక్టీరియా. అది ఎంత తీసివేస్తే అంత మంచిది మనకి తొందరగా. లేదంటే ఏం చేసింది, అది మొత్తం కూడా వ్యాపించేసింది బ్యాక్టీరియా, ఏమండి కదా. అలాగే మనలో అవిశ్వాసం గనక, దుఃఖం గనక అంతే ఉంచుకుంటే గనక మన హృదయంలో ఏమండి అదంతా కూడా రోజు రోజు పెరిగిపోతూ ఉంటుంది. మనం చూస్తే చాలామంది కూడా ఈ రోజుల్లో ఒంటరిగా ఉండటము, ఒంటరిగా నేను మనుషులతో మాట్లాడిన ఇంకా ఏదన్నా జరిగితే చాలు, ఏదన్నా లైఫ్లో ఏమంటే ఉద్యోగం రాకపోయినా, ఈనాడు మనం చూస్తే విద్యార్థులు మనం తీసుకుంటే కనుక ఉద్యోగాలు రాకపోయినా సరే ఏం చేస్తున్నారంటే ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇంక మనం అంధకారంలోకి వెళ్ళిపోదాం, దుఃఖంలోకి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఒంటరిగా ఉందాం అని చెప్పేసి ఏం చేస్తున్నారు, ఒంటరి కూర్చొని ఇంట్లో ఫోన్ నొక్కుంటా కూర్చుంటూ ఉన్నారు, ఆ బాధలోనే కూర్చుంటూ ఉన్నారు. ఏమంటే మనం అనుకుంటూ ఉంటాం ఆ ఆ బాధే మంచిగా ఉంటుంది, అందరితో మాట్లాడే కంటే కూడా ఆ బాధపడటమే మనకు చాలా మంచిగా ఉంటుంది అనుకుంటూ ఉంటాం. కానీ అదే ఒక సాతాను శోధన. ఒంటరితనం అనేది ఒక సాతాను శోధన. ఒంటరితనం అది ఆ ఒంటరితనంలో మనం బ్రతికి కృంగిపోతూ ఉంటే కనుక జీవితంలో ఏది కూడా సాధించలేమండి. ఆ ఒంటరితనంలో ఎలా లోన్లీనెస్ అంటారు ఇంగ్లీష్లో, లోన్లీనెస్ అంటూ ఉంటారు. ఆ ఒంటరితనంలో ఉంటే కనుక మనకేం చేయాలో అర్థం కాదు. అదేం చేసిందంటే రోజు రోజుకి మన మనలో ఆలోచనలు పెంచుతూ ఉంటుంది. ఏమంటే ఆలోచన ఎలా సాధించాలి, ఎలా ఉద్యోగం తెచ్చుకోవాలి, అంతేగా ఆలోచనలు అయితే ఆ యొక్క ఇప్పుడు ఉంటుంది కానీ మన హృదయంలో దానికి మార్గం అనేది హృదయంలో తెలీదు. అదే దేవుని ప్రార్థన చేయి దుఃఖంలో. అలాగే ఒంటరిగా ఉండి దుఃఖపడడం మానేసి అదే ఒంటరితనంలో దేవుని ప్రార్థన చేయి. దేవుడు చెప్తున్నాడు దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క మాటలు మీరు వింటూ ఉన్నారు ఈ రోజు. మీరు ఒంటరితనంగా ఉంటే కనుక దేవుని మీరు ప్రార్థన చేయండి, ఆయన మీ యొక్క అవసరాలు తీర్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. మనకునే ప్రతి ఒక్క అవసరం ఆయనకు తెలుసు. మనం ప్రార్థన చేయడం ఆలస్యం, కానీ ఆయన తీర్చడానికి రెడీగా ఉన్నాడు దేవుడు. అలాగే మనం చూస్తే ఇదే నాలుగో అధ్యాయము మరి ఆరో వచనం మనం చూస్తే, దేనిని గురించి చింతపడమాకండి, ప్రతి విషయంలో ప్రార్థనా విజ్ఞాపన చేత మీ విన్నపం మీ మీ విన్నపములు దేవునికి తెలియచేయండి అంటున్నాడు. ఎలా తెలియచేయమంటున్నాడు? దుఃఖంతో తెలియజేయమంటున్నాడు కాదు. ఏమంటున్నాడు? ప్రతి విషయంలో ప్రార్థనా విజ్ఞాపనల చేత, ప్రార్థన చేత దేవుని తెలియపరచండి.
ప్రభా నాకు ఈ అవసరం ఉన్నది నాయన ఈ రోజున, అది నీకు చెప్తున్నా ఈ రోజున నేను, నా కుటుంబానికి ఇది ఎంతో అవసరంగా ఉంది, అది నువ్వే దయచేయి నాయన, మా కుటుంబానికి ఈ యొక్క ఆశీర్వాదం కావాలి, అది నువ్వే దయచేయి ప్రభా అని ప్రార్థనాపూర్వకముగా విజ్ఞాపన పూర్వకంగా అడగాలి మనము. అంతేగాని ఏం చేయకూడదు, మన యొక్క అవసరతలు దగ్గర తీర్చేవారు ఎవ్వరు లేరు. కాబట్టి మన యొక్క అవసరతలు అంతే ఉంటాయి, మన కష్టాలు అంతే ఉంటాయి. కష్టాలు శాశ్వతం కాదు, మన కష్టాలు అంతే ఉంటాయి, ఇంకెవరు తీర్చడానికి రారు అని చేసి ఆ యొక్క మైండ్ సెట్లో మీరు బ్రతకకూడదు. దేవుడు ఏమంటున్నాడు? చింతించమాకండి, చింతపడమాకండి, ప్రార్థన లెగవండి, లేచి ఆ దుఃఖంలోనే ప్రార్థన విజ్ఞాపనల చేత దేవునికి మీరు మీ యొక్క అవసరతలు ఏంటో అక్కర్లేంటో దేవునికి మీరు తెలియపరచండి. అప్పుడు ఆయన మీ కుటుంబానికి సమాధానం ఇచ్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. అప్పుడు ఆయన మీ కుటుంబానికి అవసరతలు తీర్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. మనం చూస్తే మనకే ఇంత ఆహారం కొరకు కొరత ఉంటూ ఉంటుంది, కొంతమందికి దాహం కొరకు కొరత కొరత ఉంటూ ఉంటుంది. మనం చూస్తే సింహాలు, పక్షులు ఇవన్నీ కూడా అంటే వాటికి ఇల్లు ఉండవు, మనుషులు ఉండరు, చెప్పేవాళ్ళు ఉండరు. వాటికి ఎక్కడి నుంచి అంటే ఆహారం వస్తుంది? ఎక్కడి నుంచి ఆహారం వస్తుంది చెప్పండి? మనం చూస్తే యోబు గ్రంథంలో మనం ఒక మాట ఉంటూ ఉంటుంది. చూస్తే కనుక అక్కడ మంచి దేవుడు చెప్తూ ఉంటాడు. యోబు గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయం మనం చూస్తే ముప్పై ఎనిమిదో అధ్యాయము నలభై ఒకటో వచనము, నలభై నలభై వచనం చూస్తే కనుక యోబు గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయం నలభై వచనం మనం చూస్తే, సింహం సింహం పిల్లలు తమ తమ గుహలలో పండుకొనున్నప్పుడు, తమ గుహలలో పొంచి ఉండినప్పుడు నీవు వాటి ఆకలి తీర్చదవా? తిండి లేక తిరుగులాడచ్చు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారం సిద్ధపరచువాడు ఎవడు అంటుంటాడు. కాకి పిల్లలు అవి ఆ గూడులో ఉండి అరుస్తూ ఉంటాయి, కావు కావు అరుస్తూ ఉంటాయి, ఆహారం ఆహారం అరుస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి సమయాల్లో మానవులు వెళ్ళి వాటికి ఆహారం పెడతారా? లేదు. లేదా వేరే పక్షి వచ్చి వారి దగ్గరికి ఆహారం పెడుతుందా? ఏమంటే మానవుల ఆహారం అయితే మానవులు కనుక ఒకవేళ ఆకలి కొంటే కనుక పక్కింటి వాళ్ళు వచ్చి పెట్టడానికి మనకు ఉంటూ ఉంటుంది. కానీ జంతువులు అంటే మూగ జంతువులు, కాకి పిల్లలు మూగ జంతువులు, అవి అరుస్తూ ఉంటే కనుక పక్కన వేరే పక్షి వచ్చి వాటిని పెట్టిద్దాను లేదు, మనమైనా వెళ్ళి అన్నం పెడతామా లేదు. కానీ వాటికి కూడా దేవుడు ఆహారం ఇచ్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. తన యొక్క తల్లిని, ఆ కాకి యొక్క తల్లిని పంపేసేసి ఎక్కడ చోట ఆహారం అది తీసుకొని సంపాదించుకొని వచ్చింది, ఈ పిల్లలకు పెట్టింది. ఇవన్నీ కూడా మనం చూసే దేవుడు ప్రతి ఒక్క జీవరాశికి కూడా అవసరతలు అనేవి ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్క జీవ జీవరాశికి కూడా అవసరతలు అనేవి ఉంటూ ఉంటాయి. ఏమంటున్నాడు? కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు అంట.
జరిగితే ఎక్కడైనా దేవుని మొరపెట్టడం, వాటికి దేవుడు ఆత్మ ఇవ్వాల. ఒకవేళ ఆత్మ ఇస్తే కనుక అవి ఆ బాధలో దేవునికి మొరపెట్టినప్పుడు ప్రభువా నువ్వు ఇస్తావు కదా నాయన అంటున్నాడు. భక్తులు మనం చూస్తే ఎంత మధురంగా మాట్లాడుతున్నాడంటే, తిండి లేక తిరుగులాడుతున్నటువంటి ఆ కాకి పిల్లలు దేవునికి మొరపెడితే కనుక, ఒకవేళ వాటి గనక కాకి పిల్లలు గనక మానవ హృదయం ఉండేసేసి, అంటే మానవ యొక్క ఉండే ఆత్మ వాటిలో ఉండేసేసి, కాబట్టి దేవునికి మొరపెడితే గనక దేవుడు వాటికి ఇవ్వకుండా ఉంటాడా? ఖచ్చితంగా ఇస్తాడు. అదే మనం చేయమంటున్నాడు దేవుడు ఈరోజు. మీరు కాకి పిల్లలు అనుకోండి, మీకు ఆకలి ఆకలి దప్పులు కలిగిన వాళ్ళుగా ఉంటూ ఉన్నారు, ఆశీర్వాదం లేకుండా ఉన్నటువంటి వాళ్ళుగా ఉంటున్నారు, అవసరతలు తీరకుండా ఉన్నటువంటి వాళ్ళుగా ఉంటూ ఉన్నారు. అయితే మీరు దేవునికి మొరపెడితే కనుక కాకికి ఆహారం ఇచ్చిన దేవుడు, కాకికి ఆహారం సిద్ధపరిచిన దేవుడు మీకు సిద్ధపరచగలడు. ఈ రోజున నమ్మిన వారు గట్టిగా హల్లెలూయా చెప్తారు చూడండి, హల్లెలూయా. ఏమంటాడంటే కాకికి ఆహారం సిద్ధపరచువాడు ఎవడు అంటున్నాడు, దేవుడే కదా. మనకి కూడా దేవుడు మన యొక్క అవసరతలను ఆయన తీర్చేవాడుగా ఉంటున్నాడు. మనం కనుక చింతపడకుండా ప్రార్థన విజ్ఞాపనలతో కనుక మనం ప్రార్థన చేసే దేవునికి ఆయన ఖచ్చితంగా ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. మనం అనుకుంటూ ఉంటాం, ఈ దుఃఖంలోనే చాలా సంతోషంగా ఉంది కదా, ఈ కృంగిపోవడంలో చాలా సంతోషం ఉంది కదా అనుకుంటూ ఉంటాం. కాదండి, ఆ కృంగిపోవటం అనేది, ఆ దుఃఖపడటం అనేది నీలో ఒక సాతాను శోధన వంటిది, ఒక ముళ్ళు వంటిది. ఆ ముళ్ళు ఉన్నంత వరకు కూడా నీలో ఎదిగింపు అనేది ఉండదు, ఫలింపు అనేది ఉండదు. కాబట్టి ఆ చింతను తీసివేసి, ఆ దుఃఖాన్ని తీసివేసి ప్రార్థన విజ్ఞాపనల చేత దేవుని దగ్గర నీ యొక్క అవసరతలను చెప్పుకో. ఆ చెప్పుకున్న తర్వాత దేవుడు కాకి పిల్లలకే ఇచ్చినటువంటి దేవుడు, కాకి పిల్లలు మొరపెడితేనే వాటికి ఆహార ఆహారం ఇచ్చినటువంటి దేవుడు నిన్ను ఎంతో ప్రేమించాడు, మానవులు దేవుడు ఎంతో ప్రేమించాడు. కాబట్టి మానవులు మొరపెడితే ఆయన ఖచ్చితంగా ఇచ్చేవాడుగా ఉంటూ ఉన్నాడు అని చెప్పి దేవుడు ఈ యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడండి. దేవుడు యొక్క వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్యా, ఈ సమయంలో తండ్రి మా ప్రార్థన ఆలకించిన ప్రభువా, నువ్వు తండ్రి ఈ రోజున వాగ్దానం చేసి ఉన్నావు నాయన ప్రభు, నీ యొక్క మహిమలో మా అవసరతలన్నీ కూడా తీరుస్తాను అంటూ ఉన్నావు. అంతకన్నా మాకు గొప్ప విషయం ఏం కావాలి నాయన? నీ నుంచి అంతకన్నా మాకు గొప్ప ఆశీర్వాదం ఏం కావాలి? మా యొక్క అవసరం తీ అవసరతలు తీర్చేవాడుగా ఉంటుంది దేవా నీకే అసలు స్తోత్రాలైనా. మాకు మేలు దయచేసి దేవా నీకే అసలు స్తోత్రాలైనా. మాకు తండ్రి ప్రతి ఒక్క అవసరం తీర్చేవాడా నీకే అసలు స్తోత్రాలు తండ్రి. ఈరోజు ఎవరైతే వాక్యాలు వింటున్నా వారి జ్ఞాపకం చేసుకుని సహాయం చేయండి అయినా ప్రభా. సింహం పిల్లలు ఆకలి ఉంటే వాటికి ఆహారం ఇచ్చేవాడుగా ఉంటున్నాం. అలాగే తండ్రి కాకి పిల్ల కూడా ఆహారం ఆహారము అయినప్పుడు తండ్రి నువ్వు వాటికి ఇచ్చేవాడుగా ఉంటూ ఉన్నావు. అలాగే తండ్రి మేము కూడా ఆకలి ఉంటూ ఉన్నాం. మాకు కూడా కొన్ని అవసరాలు ఉన్నాయి ప్రభా, అవన్నీ కూడా నీకు తెలుసు నాయన. అప్పుడు వాటిని జ్ఞాపకం చేసుకొని మేము మాకు మేలు దయచేయండి, సహాయం దయచేయండి ప్రభా. ఈరోజు నా తండ్రి మేము దుఃఖపడటం లేదు, మేము చింతపడటం లేదయ్యా, కానీ ఒకటి చేస్తున్నాం, అది నీకు ప్రార్థన చేస్తున్నాం, ఆయన నీకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాం, మా అవసరతలన్నీ కూడా నీకు చెప్పుకుంటున్నాం. నువ్వే తండ్రి తీర్చమని వేడుకుంటున్నాం ప్రభా. మరి యొక్క వాక్యం ప్రతి ఒక్క బిడ్డ జ్ఞాపకం చేసుకుని దీవెన ఆశీర్వాదం దయచేయండి. వారి కుటుంబంలో ఉన్నటువంటి ఆ యొక్క చింతన వెళ్ళగొట్టి అవసరతలను తీర్చమని వేడుకుంటున్నాం. అలాగే తండ్రి ఇంకా అనేక మంది యొక్క వాక్య విజ్ఞాపన దయచేయండి. మరి యొక్క దినమున నీ యొక్క వాగ్దానం తండ్రి మేము ధ్యానం ధ్యానం చేసుకోవడానికి మేము మాకు సహాయం చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వస్తుంది గాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లుగా భూమి మీద నెరవేరును గాక. మా అనుదినాహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల పాపం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలను మీరు క్షమించి మమ్మల్ని శోధన దృష్టి తప్పించి రాజ్యము, శక్తి, మహిమ, నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.